ఎట్లా ఎట్ట ఉతికేది? ఏం పెట్టేది?
సౌడు సున్నం.
సౌడు సున్నం. ఆ,
ఇక ఎట్లా పోయి ఉడకబెడతారు. పొయ్యిలు ఉంటాయి పెద్ద పెద్దవి వాళ్ళవి.
ఆ,
ఆ పొయ్యిల మీద ఉడకబెడతారు, కుండ పెట్టి ఉడకబెడతారు, మంటలు పెడతారు, వంట వంట వేసుకుంటారు, కట్టెలు పెద్ద పెద్ద అంచెలు వేసుకుంటారు ఉడకబెట్టి.
ఆ, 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 ఆ. విన్నారా అండి పండగ పనులు చెద్దర్లు ఉతకడం ఎంత సందడిగా జరిగిద్దో. ఏటికెళ్ళి సౌడు సున్నం కలిపి బాగా పెద్ద పెద్ద బాండీలలో నీళ్లు పెట్టి ఉడకబెట్టి వాటిలలో నానబెట్టి తెల్లగా ఉతుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకు అంత కన్వీనియంట్ లేదు, ఆ కాలువలలో ఉతికే అవకాశం లేదు. బట్ వాషింగ్ మిషన్లోనే అంత నీట్గా వచ్చేలాగా కొన్ని టిప్స్ ఫాలో అయితే మాత్రం అలానే తెల్లగా ఉతుక్కోవచ్చు. మరి ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలను షేర్ చేస్తూ ఈరోజు బెడ్షీట్లని, ఈ పండగ పండ్లకి బెడ్షీట్లు మెయిన్ కదా, బెడ్షీట్లు ఎలా వాష్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీ వాషింగ్ మిషన్ కెపాసిటీని బట్టి ఎన్ని ఎన్ని బెడ్షీట్లు పెట్టాలో అవన్నీ పెట్టేసేయండి. దాని తర్వాత ఇలా వెనిగర్, వెనిగర్ లేకపోతే నిమ్మకాయ రసం ఉంటుంది కదండి, అది కూడా వేయొచ్చు. ఎందుకంటే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నా లేదంటే పట్టుకున్నప్పుడు ఏమన్నా స్మెల్గా అట్లున్నా కానీ బెడ్షీట్లలో ఈ వెనిగర్ వేయడం చాలా మంచిగా నీట్గా వాష్ చేస్తుందండి. అండ్ దాంతోపాటు మీరు ఏదైతే లిక్విడ్ వాడుతున్నారో ఆ లిక్విడ్ని కూడా ఈ బెడ్షీట్ లోపల కూడా వేసేయండి. అలా వేస్తే ఇంకా కొంచెం వాష్ ఎక్కువ అవుతుంది. అండ్ దాంతోపాటు మీరు ఇలా పైనుంచి కూడా వే లిక్విడ్స్ వేస్తారు కదా, వాటిలలో కూడా మీరు ఏ లిక్విడ్ ఏ కంపెనీ వాడుతూ ఉంటే ఆ కంపెనీ లిక్విడ్ వా వేయండి. అండ్ వాషింగ్ మిషన్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒకేసారి ఎప్పుడు ఒకే సేమ్ లిక్విడ్ కాకుండా అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలని కూడా కొన్ని చెప్తూ ఉంటారు. అండ్ దాంతోపాటు కొంచెం కంఫర్ట్ కూడా యాడ్ చేసామనుకోండి, ఈ వర్షంలో కొంచెం ఎండకపోయినా మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మీ ఆ వాషింగ్ మిషన్లో ఏ ఆప్షన్ ఉంటే దాన్ని ఆన్ చేసుకోండి. నాకైతే ఈ ఐఎఫ్బి వాషింగ్ మిషన్లో ఈ బెడ్షీట్లకు ఉతికే ఒక ఆప్షన్ ఉంది, దాన్ని అయితే ఆన్ చేశాను. అండ్ ఇది చూసారా, గంట పన్నెండు నిమిషాలు పట్టుద్ది. అండ్ దాంతోపాటు నలభై సెంటీగ్రేడ్ల టెంపరేచర్తో ఉన్న హాట్ వాటర్తో ఇది బాయిల్ చేసిద్ది అనమాట వాటర్ని. అలా చేసుకుంటుంది. ఇంకా వాటర్ అయితే స్టార్ట్ చేసుకుంది తీసుకోవడం. ఇలా వాటర్ తీసుకొని ఇంకా రోల్ చేసుకుంటూ చక్కగా తిప్పేసుకుంటుంది. వాటర్ చూడండి, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వాటర్ తీసుకొని బెడ్షీట్లన్నీ కూడా చక్కగా తడిసిపోయాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ వాషింగ్ మిషన్ని ఇక్కడ ఆఫ్ చేయకుండా డైరెక్ట్గా పవర్ ఆఫ్ చేస్తానన్నమాట. ఇలా ఉంచేసి ఒక అర్ధ గంట కానీ, మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ కానీ ఇలానే ఉంచేసారనుకోండి, మంచిగా సోక్ అయ్యి ఎంత మంచిగా వేడి నీళ్ళలో నానబెట్టినట్టు ఉన్నట్టు అయిపోతాయి అనమాట. దాని తర్వాత ఇప్పుడు ఇంకా వన్ అవర్ తర్వాత నేను టైం ఉంది, వన్ అవర్ తర్వాత ఇంకా ఆన్ చేస్తూ ఉన్నాను. ఇంకెండ రావడానికి కూడా టైం ఉంటుంది కదా అని ఇదైతే నేను సిక్స్ సెవెన్కి స్టార్ట్ చేశానండి. ఇంకా వన్ అవర్ అయింది కదా, చక్కగా చూసారు కదా, ఇందాక మనం ఎక్కడైతే వన్ అవర్ సిక్స్ సెకండ్స్ దగ్గర ఆపేసామో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఇది ఈ సిస్టంలో ఆఫ్ చేయకూడదండి, డైరెక్ట్గా పవర్ ఆఫ్ చేసామనుకోండి డైరెక్ట్గా అక్కడ ఆగిపోద్ది. మీ బెడ్షీట్లు ఇంకా మురికిగా ఉన్నాయి, కొంచెం కొబ్బరి నూనె జిడ్డు అలా అనిపిస్తుందంటే కొంచెం బ్లీచింగ్ పౌడర్, కొంచెం బేకింగ్ సోడా కూడా వెనిగర్ వేసే టైంలోనే వేసేసుకొని ఇలా వన్ అవర్ పెట్టేసామనుకోండి, ఆ హాట్ వాటర్ నలభై సెంటీమీటర్ల వాటర్లో హీట్ అవుతాయి కదా, నానతాయి కదా, చక్కగా మురికి అనేది పోతుంది. వెనకట ఎలా అయితే వేడి నీళ్ళలో ఆ చౌడు చున్నం అని వేశారో సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ జరుగుతుందండి. మనం మెయిన్గా బెడ్షీట్లలో వేసేటప్పుడు గుర్తుంచుకునేది ఏంటంటే, ఇంకా వాషింగ్ మిషన్లో స్పేస్ ఉందిగా, ఈ నాలుగు కూడా పెట్టేస్తాం, చక్కగా తొందరగా అయిపోతుంది కదా ఒకే ట్రిప్పులో అని అనుకుని అలా తోసేస్తాం. అలా అయితేనే ఆ వాషింగ్ మిషన్లో స్పేస్ లేక తిరగలేక తిరుగుతూ ఉంటాయి. అందుకనే ఎంత కెపాసిటీ అయితే అది వాష్ చేయగలుగుతుందో అంతే ఉంచేసేయాలండి. దానికి స్పేసు పైన ఒక రింగ్ వరకు ఖాళీగా ఉండాలని కూడా ఆ వాషింగ్ మిషన్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా మీకు ఈ వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ ఎలా చేసుకోవాలి, దీని డెమో ఎలా, అవన్నీ కూడా వీడియో చేస్తాను చూడండి. ఇలా మాట్లాడుకుంటూనే మనం వన్ అవర్ అయిపోయింది, చక్కగా ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది, నా వాషింగ్ మిషన్ కూడా ఆఫ్ అయిపోయింది. ఈ విధంగా చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తే సేమ్ మనం వెనకట ఏదా ఉతుక్కున్నామో అలానే తేటగా వచ్చేస్తాయండి బెడ్షీట్స్ అన్నీ కూడా. చూస్తూ ఉంటే కూడా చూడండి ఎంత నీట్గా వైట్గా వచ్చేసాయో. ఇంకా మీకు కావాలంటే వైట్ ఉన్నాయనుకోండి, కొంచెం బ్లూ కూడా వేసేసుకోవచ్చు. నేను కంఫర్ట్ వేసాను కదా, మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఆ లెమన్ ఫ్లేవర్ కూడా మంచిగా అనిపిస్తూ ఉందండి. ఇలా షైనీగా జిడ్డు కూడా లేకుండా ఎంత మంచిగా వచ్చాయో. ఇలా కనుక మీరు చేస్తే బెడ్షీట్లని చాలా తాజాగా వాడుకోవచ్చు. బెడ్షీట్లు నీట్గా ఉంటే కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకోవచ్చు కదా. వీటి వల్ల ఇష్యూస్ కూడా ఉంటాయి. అండ్ ఎండ కూడా చూడండి, డాబా మీదకి వస్తే కానీ ఎండ కనపెట్టలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అవడం వల్ల ఇలా దులుపుకుంటూ కొంచెం ముడతలేం లేకుండా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ఇలా ఎండిన తర్వాత వీటిని నాఫ్తలిన్ బాల్స్ని పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ తోటి తాజాగా మనం పల్లెటూరులో ఎలా కాలువలలో ఉతికితే ఎంత తేటగా వచ్చాయో ఇలా వాషింగ్ మిషన్లో కూడా మన కన్వీనియంట్ని బట్టి మార్చుకోవచ్చు. చిన్న టిప్స్ చాలా బాగున్నాయి కదా. మీకు కూడా ఎలాంటి వెరైటీ టిప్స్ తెలిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. అమ్మమ్మ కోసం ఒక్క లైక్ కొట్టండి. Bye bye.